మనం మా టీయూసీఐ సంఘం తరపున మేము డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, మీ న్యాయమైన కోరికల్ని వెంబడినే నెరవేర్చాలని రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండవది, ప్రభుత్వము ఈ 15,000, 16,000, 3,500 ఇంత దౌర్భాగ్యమైన జీతం తీసుకుంటూ మీకు సేవ చేస్తున్నందుకు మేము గొప్పగా భావిస్తూనే, మీ పిరికితనం లేదా మీ అసమానత వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని మేము ఎండగడుతూ ఇక్కడ సమ్మెలో కూర్చొని ముందుకు పోరాటం సాగించాల్సిన స్థితి మనకు ఏర్పడతా ఉన్నది. కేంద్ర వేతన సంఘం నిర్ణయం చేసింది, ఎవరో కాదు. కేంద్ర వేతన సంఘం ఏం నిర్ణయం చేసింది అంటే, 26,000 వేతనం ఉంటేనే కనీసం ఒక మనిషి ఒక కుటుంబాన్ని పోషించగలుగుతాడని నిర్ణయం చేసి ఉంది కేంద్ర వేతన సంఘం. మరి ఈ కేంద్ర వేతన సంఘం నిర్ణయం చేసినటువంటి ఈ నిర్ణయము రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియదా అంటే తప్పకుండా తెలుసు. ఎందుకు వాళ్ళు పెంచుతలేరు, ఎందుకు వాళ్ళు కింది వాళ్ళకు జీతాలు పెంచడానికి ఇబ్బంది పడతారు అని అంటే, మనిషిని పని చేసుకోవడానికి మాత్రమే, సంపాదించుకోవడానికి కాదు వేతనం అనేది. ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో మనము తినడము, కుటుంబాన్ని పోషించడము, మళ్ళీ రేపు పని చేయడానికి శక్తికి రావడానికి సంబంధించిన వేతనమే మనకు వస్తుంది, లాభానికి సంబంధించింది కాదు. ప్రభుత్వాలు ఎప్పుడు కూడా ఇట్లనే నిర్ణయం చేస్తాయి. లాభాలు, వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి లేదా వాళ్ళ కుటుంబాలు బాగుండాలి, 10 రూపాయలు వెనకేసుకోవాలనే ఆలోచనతోటి ఉద్యోగులు ఉండాలనేటటువంటి విషయం ప్రభుత్వం ఆలోచన చేస్తలేదు. తప్పకుండా వీళ్ళని వేతన జీవులుగా, అంటే గట్టిగా ముందుకు పోలేము, గట్టిగా వెనక్కి పోలేము, ఒక రకంగా కుడితిలో పడ్డ ఎలకలాగా ఉద్యోగస్తులను తయారు చేసేటటువంటి స్థితి ఈ ప్రభుత్వాల దగ్గర ఉంటుంది అనేటటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మేము అడుగుతా ఉన్నాం, ఈరోజు మార్కెట్లో నిన్న లేదు మొన్న వేములవాడ రాజన్న గుడికి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పోయిండు, మీరు పేపర్లలో చూసింటారు. అక్కడికి ఆయనతో పాటు 100 మంది పోయిండ్రు. వాళ్ళు వేములవాడ గుడి వాళ్ళు ఒక లెక్క చెప్పిండ్రు. ఏమని లెక్క చెప్పిరంటే, నిన్న ముఖ్యమంత్రి వాళ్ళ పరివారం అంతా కూడా వచ్చిపోయిండ్రు, భోజన ఖర్చులకు 34 లక్షల రూపాయలు ఖర్చు అయిందట. భోజన ఖర్చులకు 100 మందికి భోజన ఖర్చులకు 34 లక్షల రూపాయలు ఖర్చు అయింది. ఒక్కొక్కరు 34,000 రూపాయల భోజనం చేసిర్రు, ఒక్క పూట భోజనం చేసిర్రు. ఇక మనం ఇంత దుర్మార్గమైన నాయకులు ఉన్నారా లేదా మనం ఆలోచన చేయాల్సిందే. అంటే ఒక పూట తినడానికి వాళ్ళకు 34,000 రూపాయల భోజనం ఉండేటటువంటి స్థితి, అంత పౌష్టికాహారం వాళ్ళకు అవసరమవుతుంది. కానీ నెలల తరబడి పనిచేసేటటువంటి ఉద్యోగస్తులకందరికీ కూడా 15,000 ఇచ్చి మొత్తం కుటుంబం అంతా పౌష్టికాహారం తినండి అని చెప్పడం ఎంత దుర్మార్గమైన స్థితి ఉందో మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే పాలకులు అనుకుంటే పాలకులు తాము కోరుకుంటే ఏదైనా చేసుకోగలుగుతారు. మీరు చూడండి, వాళ్ళకి అసెంబ్లీలో జీతాలు పెరగాలంటే వెంబడినే వాళ్ళ జీవో పాస్ అవుతుంది. మనది ఎన్ని ఏండ్లు ముక్కి మూలిగినా మనది పాస్ కాదు, కానీ వాళ్ళ జీవోలు మాత్రం గంటలో పాస్ అయిపోతాయి. యునానిమస్గా చెప్పేస్తారు, మేమంతా ఓకే అని చేయి లేపేస్తారు, వాళ్ళ జీవోలు పాస్ అవుతాయి. అందుకే ఒక్కసారి అసెంబ్లీకి ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేకు ఆయన మళ్ళీ గెలవకపోయినా సచ్చేంత వరకు పెన్షన్ రావడానికి పెట్టుకున్నటువంటి స్థితి ఉంది. కానీ ఉద్యోగస్తులకు ఈడ పని చేస్తే కాయ కష్టం చేసి మొత్తం కుటుంబాన్ని వదిలి హాస్టళ్లలో ఉండి, లేదా మొత్తం కుటుంబాన్ని వదిలి ఎంఆర్సి సెంటర్లలో ఉండి మనం పనిచేస్తే కూడా మనకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు, వెట్టి చాకిరీ చేసుకొని పంపించేటటువంటి స్థితి ఈ తెలంగాణలో ఏర్పడతాం.